గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. మీరంతా అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే అపోస్తులైన పౌలు గారు గలతీయులకు రాస్తూ మరి కొన్ని విషయాలు ఇక్కడ తెలియచేస్తున్నారు. మొట్టమొదటిగా మనము చూస్తే మొట్టమొదటి వచనంలో 3వ అధ్యాయంలో ఏముందండి? ఓ అవివేకులైన గలతీయులారా అని ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు మనము చదివిన వాక్యంలో? మీరింత అవివేకులైతిరా. సో విశ్వాసులంగా మనం ఎంతగా ముందు కొనసాగుతూ ఉన్నా, వాక్యం తెలిసిన, ప్రార్థన తెలిసిన, ఆత్మీయ అనుభవంలో మనం ముందుకు వెళ్తూ ఉన్న ప్రతి విశ్వాసకి ఏముంటుందండి? అవివేకము. ఈ అవివేకము ఎలాంటిదో ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. ఏమని అంటే, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా. సో వీళ్ళ యొక్క ప్రారంభ క్రైస్తవ జీవితం ఎలా ఉందండి? ఆత్మానుసారంగా ఉంది. ఆత్మానుసారంగా అంటే ఏంటండి? దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి వెళ్తూ ఉన్న విశ్వాసి యొక్క జీవితం ఎక్కడ పరిపూర్ణతలోనికి వచ్చిందట? శరీరానుసారముగా. ఆత్మానుసారంగా అంటే ఏంటండి? దేవుని ఆత్మను కలిగి నడుచుకోవడం ఆత్మానుసారం. శరీరానుసారం అంటే ఇంకా మన యొక్క మైండ్ అంతా దేని మీద ఉంటుంది? శరీరమే. అంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా, లోకము దాని యొక్క వైభోగాల మీదే మన యొక్క దృష్టి ఉంటుంది. కానీ ఆత్మ సంబంధమైన విషయాలపై మన యొక్క జీవితం పక్కకు తొలగిపోతుంది. అదే అవివేకము. గలతీ సంఘములో మరి పౌలు గారు నోటీస్ చేసిన పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఏముందండి? అవివేకము. ఏంటి అవివేకం అంటే, స్టార్టింగ్లో వాళ్ళ యొక్క జీవితం చాలా బాగుంది, ఆత్మానుసారంగానే నడుచుకున్నారు. కానీ గ్రాడ్యువల్గా వాళ్ళు పతనం ఎలా అయిపోతుంది? శరీరానుసారంగా. అంటే ఎప్పుడు లోకం మీదే దృష్టి, ఎంతవరకు మనం సంపాదించుకుంటున్నాం, ఎంతవరకు లోకపు యొక్క సంతోషాల్లో మనం మునిగి తేలుతూ ఉన్నామా, అదే ఆలోచిస్తూ ఉన్నామా, అదే మనకి గొప్ప సైన్ అనమాట, గొప్ప సూచన. మనం ఆత్మీయంగా దిగజారిపోతూ ఉన్నాము అనడానికి సూచన ఏంటంటే, ఆత్మీయంగా మనం దృష్టి దేవునిపై నుండి కాక లోకము వైపు మరలుతుందా ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని మనము ఎలా వర్ధిల్లాలి అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉందంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక వచనం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు పేజ్ నెంబర్ 151 అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 11వ వచనంలో, మీ కొరకు
మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా?
చాలండి. ఇక్కడ దేవుని యొక్క సంఘములో ఏం విత్తబడుతుంది? ఆత్మ సంబంధమైన విత్తనాలు విత్తబడుచుండగా ఫలాలు ఏమొస్తున్నాయటండి? శరీర సంబంధమైన ఫలములు. అంటే ఆత్మానుసారమైన జీవితము, ఆత్మానుసారమైన ఫలము సంఘములో కనిపించకపోవుట. మరి ఏ ఫలాలు కనిపిస్తున్నాయట? శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట. సో విత్తనాలు విత్తుతూ ఉన్న ఆత్మ సంబంధమైన వాక్యము విత్తబడుతున్నా మనలో వచ్చేసరికి ఫైనల్గా ఫలం ఏం కనిపిస్తుందండి? శరీర సంబంధమైన ఫలము. కాబట్టి ఇక్కడ పౌలు గారు అదే హెచ్చరిస్తున్నారనమాట. ఇది అవివేకము, ఇది అజ్ఞానము, దీనిలో నుండి మీరు బయటకు రండి. ఆత్మానుసారంగా ప్రారంభించాము, మన జీవితం ఆత్మానుసారంగానే ముగించబడాలి. అందుకని కార్యారంభము కంటే కార్యాంతము మేలు. బైబిల్ గ్రంథంలో ఆత్మానుసారంగా ప్రారంభించిన కొంతమంది ఉదాహరణలు మనం చెప్పుకుంటే, సౌలు యొక్క జీవితం ఎలా ప్రారంభించబడిందండి? ఆత్మానుసారంగా. అంటే దేవుని ఆత్మచేత నింపబడ్డాడు, ప్రవచించాడు, క్రొత్త మనసు వచ్చింది, అంతా బాగానే ఉంది. కానీ అతనిలోనికి ఏమొచ్చేసిందండి? యెహోవా ఆత్మ దావీదును విడిచిపోగా ఏమొచ్చిందట? దురాత్మ వచ్చి, సౌలు మీదకి ఏమొచ్చిందండి? దురాత్మ వచ్చేసింది. అంటే ఆత్మానుసారంగా ప్రారంభించబడిన జీవితం ఎక్కడ ఎండ్ అయిపోయింది? తన జీవితం శరీర సంబంధంగా ఎండ్ అయిపోయింది. సో మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళే కొలది కూడా ఆత్మానుసారంగానే మన జీవితము ఉండాలన్నమాట. ఇంకా మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే యూదా ఇస్కరియోతు, తను కూడా ఎలా స్టార్ట్ చేయబడ్డాడు? ఆత్మానుసారంగా దేవునితో కలిసి, యేసు ప్రభువుతో కలిసి 3.5 సంవత్సరాలు జీవించిన అతని జీవితం ఎక్కడ ముగించబడిందండి? శరీర సంబంధం. అంటే 30 వెండి నాణెముల కోసం ఆశపడి యేసు ప్రభువును అప్పగించేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా మనకి ఎవరో తెలుసు? దేమా. దేమా ఏం చేశాడట? ఇహలోకమును స్నేహించి పౌలు గారిని పరిచర్యను విడిచిపెట్టేశారు. సో మనము ఆత్మానుసారంగా మరి స్టార్ట్ చేయబడిన వీళ్ళు ఎక్కడ ముగించబడ్డారు? శరీర సంబంధంగా. సో శరీర సంబంధంగా ప్రారంభించబడిన కుడివైపు దొంగ మనకి తెలుసు. అతను యొక్క జీవితం ఆ శరీర సంబంధంగా ప్రారంభించబడిన ఎక్కడ మార్పు చెందాడండి? చివరి క్షణాల్లో మార్పు చెంది అతని జీవితం ఎలా ముగించబడింది? దేవునితో ముగించబడింది. కాబట్టి మన జీవితం స్టార్టింగ్ గొప్ప కాదండి. అందుకనే ఒక సామెత ఉంటుంది, ఏంటది? ఆరంభ శూరత్వము అంటారు. అంటే ఆరంభించినప్పుడు ఎలా ప్రారంభిస్తాం? ఏదైనా చాలా శూరత్వంతో, చాలా పట్టుదలతో, ఆసక్తితో మనం ప్రారంభిస్తాం. కానీ గ్రాడ్యువల్గా మనం తగ్గిపోతూ ఉంటాం కదా. మొత్తం విశ్వాస జీవితము ప్రారంభంలో ఎప్పుడు వస్తాం ఆరాధనకి? టైంకి వస్తాం. గ్రాడ్యువల్గా సంవత్సరాలు గడిచే కొలది, విశ్వాసం పెరిగే కొలది, అద్భుతాలు జరిగే కొలది, దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇచ్చే కొలది ఏం చేస్తూ ఉంటాం? ముందు పాటలు అయిపోయాక వస్తాం, తర్వాత మొదటి వర్తమానం అయిపోయాక వస్తాం, తర్వాత రెండవ వర్తమానం అయిపోయాక కొంతమంది ముగింపు ప్రార్థనలు. మరి అంటే మనం డిక్లైన్ అయిపోతున్నాం, ఆత్మీయంగా దిగజారిపోతూ ఉన్నామంటే చిన్న చిన్ని విషయాల్లోనే ఆ యొక్క మన యొక్క వైఖరి అర్థమైపోతుంది. అందుకే అన్నము ఉడికిందా లేదా అని మనం ఏం చూస్తామండి? ఒక్క మెతుకు చూస్తాం. అంటే శాంపిల్గా చిన్న చిన్ని విషయాల్లోనే మన ఆత్మీయ జీవితము ఎలాగూ ఉన్నది. మనం ఆత్మానుసారంగా ప్రారంభించాం, చాలా మంచిగా ప్రారంభించాం, కానీ మరి డిక్లైన్ అయిపోతూ ఉన్నాం, తగ్గిపోతూ ఉన్నాం. దేవునిలో మన యొక్క ప్రార్థనా జీవితం తగ్గిపోతుంది, దేవుని పట్ల విశ్వాసము తగ్గిపోతుంది. ఇది అవివేకము అని పౌలు గారు మనకు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆత్మ సంబంధమైనవి సంఘములో విత్తబడుతూ ఉన్నప్పుడు మనము కూడా ఆత్మ సంబంధమైన ఫలములు కలిగి ఉండాలి. అందుకే పౌలు గారు ఇంకా కొంచెం డీప్గా ఇక్కడ చెప్తారండి. ఇదే మొదటి కొరింథీ పత్రికలో 2వ అధ్యాయంలో కొన్ని మాటలు చూద్దామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పేజ్ నెంబర్ 147 అండి. 3వ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఇక్కడ మనకి 3 రకాల వ్యక్తులు మనకి కనిపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే 2వ అధ్యాయము 3వ అధ్యాయం మొదటి లైన్లో ఏముందండి? ఆత్మ సంబంధమైన మనుషులు.
సహోదరులారా, మనుషులతో,
చాలండి, ఇక్కడ ఆత్మ సంబంధమైన మనుషులు చూస్తూ ఉన్నాం. రెండవ వచనములో లాస్ట్ నుంచి పై లైన్లో శరీర సంబంధులై యుండుట వలన.
శరీర సంబంధులు,
సో నాలుగవ వచనము చివరి లైన్లో ఏముందండి?
ప్రకృతి సంబంధులు.
ప్రకృతి సంబంధమైన మనుషులు. ఇక్కడ మూడు రకాల మనుషులను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి ఏంటండి? ఆత్మ సంబంధమైన మనుషులు. రెండవది శరీర సంబంధమైన మనుషులు. మూడవది ప్రకృతి సంబంధమైన మనుషులు. ఆత్మ సంబంధమైన మనుషులు అంటే ఏంటండి? ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. అంటే ఆత్మ సంబంధమైన మనుషుల్లో మనం నోట్ చేసుకునే పాయింట్, మనకు కనిపించే విషయం ఏంటండి? దేవుని ఆత్మను కలిగి ఉంటారు. రెండవదిగా ప్రకృతి సంబంధమైన మనుషులుగా మనం చూస్తూ ఉన్నాం. సారీ, శరీర సంబంధమైన మనుషులు. 3వ అధ్యాయం 3వ వచనంలో ఏముందండి? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్యరీతిగా నడుచుకునేవారు కారా. అంటే ఆత్మ సంబంధంలో దేవుని ఆత్మ కనిపిస్తే శరీర సంబంధంలో ఏం కనిపిస్తుందండి? అసూయ, కలహము. సో ఈ రెండు పాయింట్స్ని బట్టి, ఆ క్యారెక్టర్స్ని బట్టి, ఆ యొక్క లక్షణాలను బట్టి వీరు ఆత్మ సంబంధుల, శరీర సంబంధుల, ప్రకృతి సంబంధుల మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. మనల్ని మనం చెక్ చేసుకోవాలి, ఎదుటి వారిని కూడా మనం చెక్ చేయాలన్నమాట. అంటే ఏముంటాయి లక్షణాలు? ఏముంటాయండి? అసూయ, కలహము. సో దేవుని యొక్క బిడ్డల్లో ఆత్మ సంబంధంగా సాగుతున్న వారి జీవితంలో ఏముండకూడదట? అసూయ ఉండకూడదు. రెండవది కలహం ఉండకూడదు. అంటే వాక్యములో ఏముందంటే అసూయ ఏం చేస్తూ ఉంటుందట? ఆ అగ్ని అనేది ఎవరిలో అయితే ఉద్భవిస్తుందో ఆ అసూయ ఆ వ్యక్తినే కాల్చివేస్తూ ఉంటుంది. కాబట్టి ఇతరులను బట్టి సంతోషించుట అనేది ఆత్మ సంబంధంగా ఒక వ్యక్తి ముందుకు వెళ్తూ ఉన్నారు అనడానికి ఒక సాదృశ్యం అన్నమాట. అంటే ఇతరుల మేలును బట్టి, ఇతరులు ఆ వృద్ధి కలుగుటను బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం? సంతోషిస్తూ ఉంటాం. అందుకని సంతోషించే వారితో మనము సంతోషించాలి. సో ఒకవేళ మనలో అసూయ ఉందేమో మనం టెస్ట్ చేసుకోవాలి. దేవుణ్ణి ఆరాధించుటకు చేరి వచ్చిన మనం మొట్టమొదటిగా మనల్ని శుద్ధీకరించుకొనుట చాలా ఆవశ్యకము. రెండవది ఏంటండి? కలహము. కలహము అంటే ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే స్పిరిట్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ అన్నమాట. ఎప్పుడు కూడా కలహము కావాలి. అందుకని కలహ ప్రియులు అని కీర్తనల గ్రంథం 121వ అధ్యాయంలో ఉంది. దావీదు గారు ఏం ప్రార్థన చేస్తున్నారు? ప్రభా, కలహ ప్రియుల యొద్ద నేను నివసించువాడను. అంటే కలహం అంటే చాలా ఇష్టం అన్నమాట అక్కడ. అందుకని ఒక సామెత చెప్తా ఉంటారు కదా, రాయేసి ఈ పొగ్గుతారంట. అంటే ఏంటండి, అక్కడ ఏ గొడవ లేదు, ఒక గొడవ కావాలి. ఎలా సృష్టిస్తారు గొడవ? ఒక రాయి వేసి వాళ్ళే వీపు ఉంచుకొని నా మీద నువ్వు రాయి వేసావు అని గొడవ పెట్టుకుంటారట. లోకంలోనే ఇలాంటి సామెతలు. అంటే కలహ ప్రియులు. మరి ఒక చోట ఏముందండి? కలహ వీరులు. అంటే కలహం చేయడంలో, కలహం పెట్టడంలో వాళ్ళకి ఏముంటుంది అనమాట? వీరత్వం, శూరత్వం అనమాట. అందుకే కలహ వీరులనైనా చెదరగొట్టి ఉన్నాడు. సో కలహము అనేది మనలో ఉందా? మనం ఇంటెన్షనల్గా కలహం పెట్టుకుంటున్నామా? ఇది మనం టెస్ట్ చేసుకోవాలన్నమాట. సో అసూయ, కలహము ఉంటే వాళ్ళు ఎవరటండి? శరీర సంబంధులు. మూడవదిగా మనం చదువుకున్నాం 3వ అధ్యాయం 4వ వచనం లాస్ట్ లైన్లో, మరి ఫస్ట్ నుంచి మనం చూస్తే 4వ వచనంలో ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పుచున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అంటే ప్రకృతి సంబంధుల్లో మనం నోటీస్ చేసే పాయింట్స్ ఏంటంటే, లక్షణాలు ఏంటంటే, నేను వాళ్ళ గ్రూప్ అండి. ఫస్ట్గా మనం చూస్తూ ఉంటే డినామినేషన్స్ అన్నమాట. ఏంటది? మేము హెబ్రోన్ అండి, మేము సంథింగ్ ఏదో ఏదో మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ క్రీస్తులో సార్వత్రిక సంఘములో మనందరము ఒక్క శరీరమై ఉన్నాము. మా సిద్ధాంతం వేరండి, మీ సిద్ధాంతం వేరండి, మేము ఇందులో కలవమండి అని చెప్పుకునే క్రైస్తవులు ఉన్నారు. కానీ మనము గ్రూపిజం అనేది ఉండకూడదు అన్నమాట. ఒకరిని మనం ఫేవరెటిజం అంటే ఒకరిని మనం ఘనపరచడం, ఒకరి పక్షాన మనం నిలవబడ్డం, ఇది మనకు ఉండకూడదు. మనం ఎవరి పక్షమున ఉండాలండి? దేవుని పక్షమున మాత్రమే మనం నిలవబడాలి. మనుషుల పక్షంగా వాళ్ళ గ్రూప్ అండి, నేను వీళ్ళ కేటగిరీ అండి, నేను వీళ్ళ దాంట్లో ఉన్నానండి, మేము నలుగురం ఒక గ్రూప్ అండి, మేము నలుగురం ఒక ఇదండి అని మనము అనుకోకూడదు. మనందరము సార్వత్రిక సంఘములో ఒకటే శిరసత్వం. ఎవరండి అయినా క్రీస్తు యేసనే శిరసత్వంలో మనందరం ఎలాంటి వారమట? అవయవములుగా చేర్చబడి. అందుకే శిరస్సును హత్తుకొనని వాడెవడు మీ బహుమానమును అపహరింప నీయకుడి. అంటే సంఘములో శిరస్సును హత్తుకొనని వారు కూడా ఉంటారు. శిరస్సును హత్తుకునేవారే కాదు, హత్తుకొనని వారు కూడా ఉంటారు. సో మనం శిరస్సును హత్తుకొనని వారితో జాగ్రత్తగా ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వంలో మనందరం ఒకే కుటుంబముగా, ఒకే శరీరముగా అమర్చబడి ముందుకు కొనసాగాలి. ఒకవేళ మనలో వేర్పాటు వాదము ఉంది అంటే, అందుకని మనం చదువుకున్నాం కదా, చాలా ప్రాముఖ్యమైన వెర్స్ అండి ఇది. ఏముందండి ఇక్కడ? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు ఏమంటున్నాడు, నేను అపోల్లో వాడను, నేను పౌలు గారి గ్రూప్ అండి అంటున్నాడు ఒకతను. ఇంకొక అతను ఏమంటున్నాడు, లేదు లేదు అపోల్లో చెప్పిందే కరెక్ట్, నేను అపోల్లో పక్షంగా ఉంటాను అంటున్నాడు. అంటే ఇక్కడ డిఫరెన్సెస్ వచ్చేసినాయి, గ్రూపిజం వచ్చేసింది. సో వాళ్ళు ఎవరట? ప్రకృతి సంబంధులు. సో మనం మూడు రకాల వ్యక్తులను చూచాం. ఒకటి ఏంటండి, ఆత్మ సంబంధులైన మనుషులు, శరీర సంబంధులైన మనుషులు, ప్రకృతి సంబంధమైన మనుషులు. శరీర సంబంధులు ఏం చెప్పుకుంటారట? అసూయ, కలహము. అంటే ఈ రెండు టార్గెట్సే అనమాట. ఏది చేసినా ఈ రెండే టార్గెట్, ఒకటి అసూయ, రెండవది కలహము. సో వీరు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు. ప్రకృతి సంబంధులు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు. దేవుని రాజ్యములోనికి మనం ప్రవేశించాలంటే ఆత్మ సంబంధులైన మనుషుల వలె మనము జీవించాలి. చివరిగా ఇంకొక వెర్స్ మనం చదువుకొని ముగించుకుందామండి. రోమా పత్రిక, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, పేజ్ నెంబర్ 138 అండి. పేజ్ నెంబర్ 138, రోమా పత్రిక 8వ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే ఇక్కడ ఆత్మ సంబంధమైన విషయాల గురించి, ఆత్మానుసారము శరీరానుసారంగా ఉన్నవారు ఎలాగూ ఉంటారు అనే విషయాలు ఇక్కడ తెలియచేస్తున్నారు. మనం బ్రీఫ్గా చూద్దాం. 8వ అధ్యాయం 9వ వచనంలో ఏముందండి?
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు.
చాలండి. మొట్టమొదటిగా మనం చూచాం, ఆత్మ సంబంధమైన లైన వ్యక్తులలో మనము చూచే లక్షణం ఏంటండి? ఆత్మ స్వభావము. ఆత్మ స్వభావం అంటే ఏంటండి? ఇప్పుడు కుక్క ఉంది, కుక్క స్వభావం ఏంటండి? కక్కిన దానికి తిరుగుతూ ఉంటుంది. ఇంకేం చేస్తూ ఉంటుంది? ఆ డస్ట్బిన్స్ దగ్గర, ఆ యొక్క చెత్త దగ్గర తిరుగుతూ ఉంటుంది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క జాతికి ఒక్క స్వభావం అన్నమాట. అంటే నిజముగా మనం దేవుని ఆత్మను కలిగి ఉంటే ఆత్మ స్వభావం మనలో కనిపిస్తూ ఉంటుంది. మనం దేవుని ఆత్మ కలిగిన వారంగా ఉంటాం. సో 8వ అధ్యాయము 14వ వచనంలో మనం చూద్దామండి.
8:14
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు.
చాలండి. దేవుని ఆత్మ కలిగిన వారిలో మొట్టమొదట మనకు కనిపించే లక్షణం ఆత్మ స్వభావము. రెండవదిగా మనం చూసినట్లయితే ఏం కనిపిస్తుందండి? దేవుని ఆత్మ చేత నడిపించబడుట. అంటే మన ఆలోచన కాదు, మన తలంపు కాదు, దేవుని ఆత్మ మనల్ని ఏ విధంగా గైడ్ చేస్తూ ఉందో, ఆయన ఏ విధంగా మనలను నడిపిస్తూ ఉంటారో ఆ విధంగా నడిచేవారే ఆత్మ సంబంధులు. చివరిగా 8వ అధ్యాయము 27వ వచనంలో ఏముందండి? 27.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
చాలండి. సో మనము ఆత్మ స్వభావం కలిగి ఉంటాము, ఆత్మ చేత నడిపించబడతాము, ఆత్మ యొక్క మనస్సు మనము కలిగి ఉంటాం. అంటే దేవుని ఆత్మ ఆయన క్రమమునకి కర్త కానీ అల్లరికి కర్త కారు. సో ఈ మూడు విషయాలు ఈ దినం మనం నేర్చుకున్నామండి. ఆత్మానుసారంగా మనము ప్రారంభించాము, ఆత్మానుసారంగానే మనం మన జీవితము ముగించబడాలి. శరీర సంబంధంగా కానీ ప్రకృతి సంబంధంగా కానీ మనం డైవర్ట్ అవ్వకూడదు. అంటే ఆత్మ సంబంధంగా మనం ఎదుగుతూ ఉన్నామంటే లక్షణం ఏంటండి? ఆత్మ స్వభావం కలిగి ఉంటాం, ఆత్మీయ మనస్సు కలిగి ఉంటాం, ఆత్మ చేత నడిపించబడుతూ ఉంటాం, ఆత్మ ఫలము కలిగి ఉంటాం. మన ధ్యాస అంతా ఆత్మ సంబంధమైన విషయాలపైనే ఉంటుంది. శరీర సంబంధులు ఏం చేస్తూ ఉంటారు? అసూయ, కలహము మనలో ఉండకూడదు. ప్రకృతి సంబంధులు ఎలా ఉంటారండి? వేర్పాటువాదము అనేది మనలో ఉండకూడదు. ఒకటే శిరసత్వము, ఒకటే అధికారమైన క్రీస్తులో మనం అమర్చబడి ఉండుట. సో మనం ఒకవేళ ఏమన్నా తగ్గిపోతూ ఉన్నామా? ఈ 2024 ఆల్మోస్ట్ ఆల్ మనం సంవత్సరం ఎండింగ్కి వచ్చేసాం. ఇంకొక నెల 15 రోజుల్లో మనం కొత్త సంవత్సరంలోనికి వెళ్ళిపోతున్నాం. ఈ సంవత్సరం అంతా మనం ఎలా ఉన్నాం? దేవునిలో కొంచెమన్నా మనం ఎదిగామా? దేవుని ఆత్మ కలిగి జీవిస్తూ ఉన్నామా? లేకపోతే శరీర సంబంధమైన మనసు, ప్రకృతి సంబంధమైన మనసుతో ఈ లోక విషయాల్లోనే మనం కొట్టుకొని పోతున్నామా? ఎవరి మట్టుకు వారం ప్రశ్నించుకుంటూ మనల్ని మనం సరి చేసుకుంటూ ప్రభువును ఆరాధించుదాం. ప్రభు వట్టి కృపలు మనందరికీ సమృద్ధిగా దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, విన్న మాటలు మాలో ఫలింపచేయమని, దుష్టుడు వచ్చి ఎత్తుకొని పోకుండా భద్రపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.